శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఆహారం తయారు చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసే స్త్రీ, ఈ చిన్న తప్పు మీ ఇంట్లో ఎవరి ప్రాణాలను తీసివేయకుండా చూసుకోండి. అనేక ఇళ్లలో ఇలా జరుగుతుందని కనుగొనబడింది. అడుగడుగునా స్త్రీలు ఆహారం తయారు చేసిన వెంటనే గ్యాస్ స్టవ్ను శుభ్రం చేయడం ప్రారంభిస్తారు. కానీ శాస్త్రాల ప్రకారం ఇది సరైనదా లేక తప్పా? ఈరోజు ఈ వీడియోలో మనం దీని గురించి చర్చిస్తాము. శాస్త్రాల్లో ఇలా కూడా వ్రాయబడింది, ప్రతి ఇంటి వ్యక్తి యొక్క స్టవ్ ఆ వ్యక్తితో ఏదో మాట్లాడుతుంది. అవును, ఈరోజు ఈ వీడియోలో మేము మీకోసం తీసుకువచ్చిన ప్రత్యేక సమాచారం గరుడ పురాణం ఆధారంగా ఉంటుంది. మన హిందూ సనాతన ధర్మంలో చెక్కబడింది. గరుడ పురాణం అనేది సాధారణ గ్రంథం కాదు. ఈ పురాణంలో మన జీవితానికి సంబంధించిన అన్ని చిన్న చిన్న విషయాల గురించి విస్తృతమైన జ్ఞానం లభిస్తుంది. ప్రతి ఇంటి అత్యంత పవిత్రమైన మరియు అత్యంత ముఖ్యమైన స్థలం వంటగది. కానీ ఆ వంటగదిలోని స్టవ్ కూడా మన ఇంటి సుఖశాంతిపై నేరుగా ప్రభావం చూపుతుంది. అంటే ఇంటి సుఖశాంతి, వాస్తు, పితృదోషం వంటి అన్ని విషయాలతో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. ఈ వీడియోలో మనం తెలుసుకుంటాము, ఆహారం తయారు చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ను శుభ్రం చెయ్యాలా లేక చేయకూడదా? ఏ రోజు గ్యాస్ స్టవ్ను శుభ్రం చెయ్యాలి? స్టవ్ శుభ్రత ఎలా చెయ్యాలి? మరియు మన ఇంటి స్టవ్ ఎల్లప్పుడూ పవిత్రంగా ఉండేలా మనం ఏమి చెయ్యాలి? మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో లభిస్తాయి. కాబట్టి ముందుగా మీరందరూ ఈ వీడియోను లైక్ చేయండి. ఇప్పుడు మన శాస్త్రం ఇలా చెప్తుంది, ఇంటి గ్యాస్ స్టవ్ అనేది కేవలం ఆహారం తయారు చేసే వస్తువు మాత్రమే కాదు. ఇది మీ మొత్తం కుటుంబం యొక్క సంపద, ఆరోగ్యం మరియు మానసిక శాంతికి మూల ఆధారం. ఇది ఇంటి అగ్నికుండం లాంటిది. అక్కడ దేవతలు నివసిస్తారని భావిస్తారు. దీన్ని ఇలా అర్థం చేసుకోండి, వంటగది మరియు ముఖ్యంగా గ్యాస్ స్టవ్ ఇంటి అత్యంత పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. మరియు మీరందరూ గ్యాస్ స్టవ్కు అగ్నిదేవుడితో నేరుగా సంబంధం ఉందని చదివి ఉంటారు. గ్యాస్ స్టవ్ అనేది అన్నం వండే స్థలం మరియు అన్నమే ప్రాణం అని చెప్తారు. ప్రాణమే లేకపోతే జీవితానికి ఏ అర్థం ఉంటుంది? గరుడ పురాణం ప్రకారం ఎత్ర అన్నం తత్ర లక్ష్మి, అంటే అన్నం గౌరవించబడే చోట మాతా లక్ష్మి నివసిస్తుంది. స్టవ్ అనేది అన్నం వండి మొత్తం కుటుంబాన్ని పోషించే స్థలం. అందుకే స్టవ్ కేవలం ఒక ఉపకరణం మాత్రమే కాదు, పూజనీయ స్థలం. స్టవ్ అనేది మనం ఇంటి రొట్టెలు వండే స్థలం మరియు ఇంటి రొట్టెలు ఇంటి సభ్యులపై చాలా ప్రభావం చూపుతాయి. స్టవ్ శుభ్రంగా ఉంటే ఇంట్లో దేవి లక్ష్మి నిలిచి ఉంటుంది. స్టవ్ మురికిగా, విరిగిపోయి లేదా నల్లగా ఉంటే అన్నం అశుద్ధం కావడం వల్ల వ్యాధులు, కలహాలు, ధన నష్టం మరియు స్త్రీ జీవితంలో దుఃఖాలు వస్తాయి.
గరుడ పురాణం ప్రకారం చాలా స్త్రీలకు ఇప్పటి వరకు తెలియని విషయం ఏమిటంటే, గ్యాస్ స్టవ్ లేదా సాంప్రదాయ స్టవ్ అగ్నిదేవుడితో సంబంధం కలిగి ఉంటుంది. అగ్నిదేవుడికి వేదాల దేవతల ముఖం యొక్క స్థానం లభించింది. ఇది యజ్ఞం ద్వారా అన్ని దేవతలకు అన్న ఆహుతిని చేరవేస్తుంది. అందుకే స్టవ్ను గృహ యజ్ఞకుండంగా కూడా పరిగణిస్తారు. అగ్ని అంటే ఏమిటంటే, పూర్వదేవతలకు నైవేద్యం అర్పించడానికి లేదా ఇప్పటికీ దేవతలకు నైవేద్యం అర్పించేటప్పుడు అగ్నిలోనే ఆ నైవేద్యాన్ని అర్పిస్తారు. అదేవిధంగా ప్రతిసారి ఒక స్త్రీ స్టవ్ను వెలిగించినప్పుడు ఆమె తెలియకుండానే ఒక యజ్ఞాన్ని ప్రారంభిస్తుంది. అవును, ఈరోజు ఈ వీడియోలో మేము మీకోసం తీసుకొచ్చిన ప్రత్యేక సమాచారం గరుడ పురాణం ఆధారంగా ఉంటుంది. మన హిందూ సనాతన ధర్మంలో చెప్పబడింది. గరుడ పురాణం అనేది సాధారణ గ్రంథం కాదు. ఈ పురాణంలో మన జీవితానికి సంబంధించిన అన్ని చిన్న చిన్న విషయాలు మరియు చిన్న చిన్న కార్యకలాపాల గురించి విస్తృతమైన జ్ఞానం లభిస్తుంది. ప్రతి ఇంటి అత్యంత పవిత్రమైన మరియు అత్యంత ముఖ్యమైన స్థలం వంటగది. కానీ ఆ వంటగదిలోని స్టవ్ కూడా మన ఇంటి సుఖశాంతిపై నేరుగా ప్రభావం చూపుతుంది. అంటే ఇంటి సుఖశాంతి, వాస్తు, పితృదోషం వంటి అన్ని విషయాలతో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. ఈ వీడియోలో మనం తెలుసుకుంటాము, ఆహారం తయారు చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ను శుభ్రం చేయాలా లేక చేయకూడదా? ఏ రోజు గ్యాస్ స్టవ్ను శుభ్రం చేయాలి? స్టవ్ శుభ్రత ఎలా చేయాలి? మరియు మన ఇంటి స్టవ్ ఎల్లప్పుడూ పవిత్రంగా ఉండేలా మనం ఏమి చేయాలి? మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో లభిస్తాయి. కాబట్టి ముందుగా మీరందరూ ఈ వీడియోను లైక్ చేయండి. ఇప్పుడు మన శాస్త్రం ఇలా చెప్తుంది, ఇంటి గ్యాస్ స్టవ్ అనేది కేవలం ఆహారం తయారు చేసే వస్తువు మాత్రమే కాదు. ఇది మీ మొత్తం కుటుంబం యొక్క సంపద, ఆరోగ్యం మరియు మానసిక శాంతికి మూల ఆధారం. ఇది ఇంటి అగ్నికుండం లాంటిది. అక్కడ దేవతలు నివసిస్తారని భావిస్తారు. దీన్ని ఇలా అర్థం చేసుకోండి. వంటగది మరియు ముఖ్యంగా గ్యాస్ స్టవ్ ఇంటి అత్యంత పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. మరియు మీరందరూ గ్యాస్ స్టవ్కు అగ్నిదేవుడితో నేరుగా సంబంధం ఉందని చదివి ఉంటారు. గ్యాస్ స్టవ్ అనేది అన్నం వండే స్థలం మరియు అన్నమే ప్రాణమని చెప్తారు. ప్రాణమే లేకపోతే ఈ జీవితానికి ఏ అర్థం ఉంటుంది? గరుడ పురాణం ప్రకారం యత్ర అన్నం తత్ర లక్ష్మి, అంటే అన్నం గౌరవించబడే చోట మాతా లక్ష్మి నివసిస్తుంది. స్టవ్ అనేది అన్నం వండి మొత్తం కుటుంబాన్ని పోషించే స్థలం. అందుకే స్టవ్ కేవలం ఒక ఉపకరణం మాత్రమే కాదు, పూజనీయ స్థలం. స్టవ్ అనేది మనం ఇంటి రొట్టెలు వండే స్థలం మరియు ఇంటి రొట్టెలు ఇంటి సభ్యులపై చాలా ప్రభావం చూపుతాయి. స్టవ్ శుభ్రంగా ఉంటే ఇంట్లో దేవీ లక్ష్మి నిలిచి ఉంటుంది. స్టవ్ మురికిగా, విరిగిపోయి లేదా నల్లగా ఉంటే అన్నం అశుద్ధం కావడం వల్ల వ్యాధులు, కలహాలు, ధన నష్టం మరియు స్త్రీ జీవితంలో దుఃఖాలు వస్తాయి. గరుడ పురాణం ప్రకారం చాలా స్త్రీలకు ఇప్పటివరకు తెలియని విషయం ఏమిటంటే, గ్యాస్ స్టవ్ లేదా సాంప్రదాయ స్టవ్ అగ్నిదేవుడితో సంబంధం కలిగి ఉంటుంది. అగ్నిదేవుడికి వేదాల దేవతల ముఖం యొక్క స్థానం లభించింది. ఇది యజ్ఞం ద్వారా అన్ని దేవతలకు అన్న ఆహుతిని చేరవేస్తుంది. అందుకే స్టవ్ను గృహయజ్ఞ కుండంగా కూడా పరిగణిస్తారు. అగ్ని అంటే ఏంటంటే పూర్వం దేవతలకు నైవేద్యం అర్పించడానికి లేదా ఇప్పటికీ దేవతలకు నైవేద్యం అర్పించేటప్పుడు అగ్నిలోనే ఆ నైవేద్యాన్ని అర్పిస్తారు. అదేవిధంగా ప్రతిసారి ఒక స్త్రీ స్టవ్ను వెలిగించినప్పుడు ఆమె తెలియకుండా ఒక యజ్ఞాన్ని ప్రారంభిస్తుంది. అవును, ఇంటి స్టవ్ అన్ని విషయాలపై ప్రాముఖ్యతను కలిగి ఉంటుందని చెప్తారు. గరుడ పురాణం మరియు ధర్మశాస్త్రాల ప్రకారం స్త్రీ మరియు స్టవ్కు చాలా దగ్గర సంబంధం ఉందని పరిగణిస్తారు. ఎందుకంటే స్టవ్ పైన స్త్రీలు ఆహారం తయారు చేస్తారు మరియు స్త్రీలకు రెండో ఇల్లు అంటే వంటగది. వంటగదిలో ఉంచబడిన స్టవ్ స్త్రీలకు అత్యంత సన్నిహితమైనది. స్టవ్ ఇంటి స్త్రీ యొక్క భాగ్యంతో సంబంధం కలిగి ఉంటుంది. స్టవ్ ఇంటి స్త్రీ యొక్క వ్యాధులు, కలహాలు, దారిద్ర్యం, వాస్తుదోషం, పితృదోషం వంటి అన్ని విషయాలతో సంబంధం కలిగి ఉంటుంది. అందుకే నేను చాలాసార్లు మీకు గతంలో కూడా చెప్పాను, మన ఇంట్లో స్టవ్ను మురికిగా ఉంచకూడదు, విరిగిన స్టవ్ను ఉపయోగించకూడదు అని. ఎందుకంటే మనం గ్యాస్ స్టవ్ను నియమాలు లేకుండా ఉపయోగిస్తే స్త్రీ జీవితంలో దుఃఖం తప్పకుండా వస్తుంది. అంతేకాకుండా స్త్రీకి అవమానం కూడా ఎదురవుతుంది. స్త్రీ రోగాలు, కుటుంబ ఒత్తిడి కూడా వస్తాయి. అందుకే గ్యాస్ స్టవ్ను ఉపయోగించడానికి మన శాస్త్రాల్లో కొన్ని కఠిన నియమాలు కూడా చెప్పబడ్డాయి. వాటిని పాటించడం చాలా ముఖ్యం. స్టవ్ యొక్క స్థితి స్త్రీ మానసిక మరియు కుటుంబ సమతుల్యాన్ని నిర్వహిస్తుంది. వాస్తుశాస్త్రంలో స్టవ్ను ఉంచే దిశ గురించి కూడా చాలా బాగా ప్రస్తావించబడింది. వంటగది ఆగ్నేయ దిశ అగ్నికోణంలో ఉండాలి మరియు గ్యాస్ స్టవ్ ఈ వంటగది యొక్క ఆగ్నేయ కోణంలోనే ఉంచబడాలి. ఎందుకంటే ఇది అగ్నికోణంగా పరిగణించబడుతుంది. ఏ ఇంటి వంటగదిలో స్టవ్ అగ్నికోణంలో ఉంచబడితే ఆ ఇంట్లో దేవతలు నివసిస్తారు. ఆహారం తయారు చేసేటప్పుడు ముఖం తూర్పు లేదా ఉత్తర దిశ వైపు ఉండాలి. అంటే స్త్రీలు గ్యాస్ స్టవ్ పై ఆహారం తయారు చేసేటప్పుడు వారి ముఖం తూర్పు లేదా ఉత్తర దిశ వైపు ఉండాలి. ఎందుకంటే ఈ రెండు దిశలు చాలా శుభంగా పరిగణించబడతాయి మరియు ఈ రెండు దిశల్లోనే మన దేవతలు విరాజమానంగా ఉంటారు. అదేవిధంగా పశ్చిమం లేదా ఉత్తర దిశలో స్టవ్ ఉంటే ఆ ఇంట్లో డబ్బు వృధా అవుతుందని చెప్పబడింది. ఆ ఇంట్లో డబ్బు నిలవదు. ఆ ఇంట్లో దారిద్ర్యం, పేదరికం వస్తాయి మరియు ఆ ఇంట్లో ఉన్నది అసలు ఉండదు. ఇంటి సుఖశాంతి దేనిపై ఆధారపడి ఉంటుందంటే బరకత్పై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ దక్షిణం లేదా నైరుతి కోణంలో స్టవ్ ఉంటే వ్యాధులు మరియు ప్రమాదాలు పెరుగుతాయి. అంటే కొన్నిసార్లు మన ఇంట్లో ఓ వ్యక్తి యొక్క ఆరోగ్యంలో అకస్మాత్తుగా ఒడిదుడుకులు రావడం జరుగుతుంది. అప్పులు పెరగడం, సమస్యలు పెరగడం జరుగుతుంది. దీనికి ఒక కారణం ఇంటి స్టవ్ దక్షిణ దిశలో ఉంచబడి ఉండవచ్చు. కాబట్టి దక్షిణ మరియు పశ్చిమ దిశలో ఇంటి స్టవ్ను ఉంచకూడదని గుర్తుంచుకోండి. ఈశాన్య కోణంలో స్టవ్ ఉంటే దేవతలు కోపం తెచ్చుకుంటారు మరియు దేవతలు కోపం తెచ్చుకుంటే పితృదోషం కూడా మనకు వస్తుంది. అదేవిధంగా ఈశాన్య కోణంలో స్టవ్ ఉంచడం వల్ల కుటుంబంలో కలహాలు ప్రారంభమవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు కుదరవు మరియు కుటుంబం విడిపోతుంది. దీనివల్ల ప్రతి కుటుంబ సభ్యుడు మానసిక ఒత్తిడికి ఎదుర్కోవాల్సి వస్తుంది మరియు ఇంట్లో అశుభ శక్తులు, నకారాత్మక శక్తులు ప్రవేశిస్తాయి. ఇంట్లో అశుభ శక్తులు, నకారాత్మక శక్తులు రావడం ప్రారంభిస్తే కుటుంబం దారిద్ర్యంలోకి జారిపోతుంది. కుటుంబ ఆశలు భగ్నమవుతాయి. కుటుంబం నాశనం అవుతుంది. అందుకే ఈశాన్య కోణంలో ఎప్పుడు స్టవ్ను ఉంచకూడదు.
స్త్రీలు ప్రత్యేకంగా జాగ్రత్త వహించండి, ఎందుకంటే స్త్రీలు వంటగదిలో ఎక్కువ సమయం గడుపుతారు. కానీ కొన్నిసార్లు ఇలా జరుగుతుంది. కొన్ని ఇళ్లలో స్త్రీల మాట వినవద్దు. అలాంటప్పుడు స్త్రీలు ఈ విషయాన్ని ఇంటి సభ్యులకు తెలియజేయాలి. గ్యాస్ స్టవ్ ఏ దిశలో ఉంచడం సరైనది మరియు ఏ దిశలో ఉంచడం తప్పు అని. శుభ్రత ప్రతి స్త్రీ చేస్తుంది. కానీ శుభ్రత ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలో తెలియదు. గరుడ పురాణం, వాస్తుశాస్త్రం మరియు ధర్మశాస్త్రాల ప్రకారం ఇంటి స్త్రీ మనసుతో, ప్రేమతో మరియు శ్రద్ధతో స్టవ్ని పవిత్రంగా భావించి తను చేస్తే ఆ ఇంట్లో వ్యాధులు చాలా తక్కువగా వస్తాయి. భర్త భార్యల మధ్య ప్రేమ నిలిచి ఉంటుంది మరియు ధనధాన్యాలకు ఎప్పుడు కొరత ఉండదు. వంటగది నుండి వెలువడే సకారాత్మక శక్తి ఇంటి మొత్తంలో శాంతిని వ్యాపింపజేస్తుంది. ఎందుకంటే వంటగది ఈ కలియుగంలో అత్యంత పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. కానీ కొందరు ఈ పవిత్రత గురించి ఇప్పటికీ అజ్ఞానంలో ఉన్నారు. వారికి వంటగదిలో పవిత్రతను నిర్వహించాల్సిన అవసరం లేదని అనిపిస్తుంది. కానీ వంటగదిని ఎల్లప్పుడూ పవిత్రంగా ఉంచాలి. గ్యాస్ స్టవ్ శుభ్రతకు సంబంధించి మన శాస్త్రాల్లో కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. అంటే ఉదయం సూర్యుడు ఉదయించిన తర్వాతే స్టవ్ను వెలిగించాలి.
స్త్రీలు ఎప్పుడూ గుర్తుంచుకోండి, అర్ధరాత్రి స్టవ్ను వెలిగించకూడదు. అర్ధరాత్రి స్టవ్ను వెలిగించడం వల్ల అగ్నిదేవుడికి అవమానం జరుగుతుంది. స్టవ్ను వెలిగించే ముందు హల్దీ, నీరు లేదా గోమూత్రంతో చేతులు తాకి నమస్కరించండి. అంటే మీ ఇంట్లో గంగాజలం ఉంటే స్త్రీలు గ్యాస్ స్టవ్పై గంగాజలం చల్లవచ్చు. కానీ పసుపు నీరు లేదా గోమూత్రంతో చేతులు తాకి స్టవ్ను తాకాలని చెప్పబడింది. ఒకవేళ మీరు రోజూ ఇలా చెయ్యలేకపోతే వారంలో ఒకసారైనా ఈ నియమాన్ని అనుసరించవచ్చు. స్టవ్ శుభ్రంగా ఉన్న తర్వాతే ఆహారం తయారు చెయ్యాలి. అంటే స్టవ్ని శుభ్రం చేయకుండా ఆహారం తయారు చేయకూడదు. మరియు వారంలో ఒకసారి ప్రత్యేక శుభ్రత చేయండి. ఎందుకంటే మన ఇంటి వంటగదిని వారంలో ఒకసారి శుభ్రం చేస్తే అది మంచిది. ఎందుకంటే గ్యాస్ స్టవ్పై కేవలం అగ్నిదేవుడు మాత్రమే కాదు, మాతా అన్నపూర్ణ మరియు మాతా లక్ష్మి కూడా తమ స్థానాన్ని కలిగి ఉంటారు. నింబు మరియు ఉప్పు కలిపి స్టవ్ యొక్క కాలిన ప్రదేశాన్ని తప్పకుండా శుభ్రం చేయండి. బ్రష్ లేదా గుడ్డతో మూలలను బాగా శుభ్రం చేయండి. మరియు స్టవ్ కింద జమిన ఉన్న మురికి లేదా నూనె మరకలను పూర్తిగా తొలగించండి. గ్యాస్ పైప్ మరియు వాల్వును తడిగుడ్డతో తుడవండి. అక్కడ మురికి జమ్మడం వాస్తుదోషాన్ని కలిగిస్తుంది. ఇది చాలా అర్థం చేసుకోవాల్సిన విషయం. వాస్తుదోషం అనేది పెద్ద పెద్ద విషయాల వల్ల కాదు, చిన్న చిన్న తప్పుల వల్ల ఏర్పడుతుంది. స్త్రీలు ముఖ్యంగా ఏమి చేయకూడదు అని గుర్తుంచుకోవాలి. స్నానం చేయకుండా స్టవ్పై ఆహారం తయారు చేయడం నిషిద్ధంగా పరిగణించబడుతుంది. నీటి బిందె నుండి నీటిని తీసుకుని తాగడం కూడా పూర్తిగా నిషిద్ధం. స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్లే స్త్రీల వల్ల వంటగది యొక్క శక్తి అశుద్ధమవుతుంది మరియు స్త్రీలు దోషులవుతారు. అన్నం దోషం కలిగినప్పుడు వంటగదిలో ఆహారంలో కొరత ఏర్పడుతుంది. వంటగది డబ్బాలు ఎల్లప్పుడూ ఖాళీగా ఉంటాయి. అన్నం మరియు ధనం చాలా నష్టపోతాయి. అందుకే స్నానం చేయకుండా స్టవ్పై ఆహారం తయారు చేయకూడదు.
మరియు రాత్రి సమయంలో స్టవ్ను మురికిగా వదిలేసే అలవాటు చాలా స్త్రీలకు ఉంటుంది. రాత్రి ఆహారం తయారు చేసి స్టవ్ను మురికిగా వదిలేస్తారు. కానీ మీరు ఎందుకు మర్చిపోతారు? స్టవ్పై దేవీ లక్ష్మి మరియు అన్నపూర్ణమాత నివసిస్తారు. దేవీ లక్ష్మి ధనంతో సంబంధం కలిగి ఉంటుంది మరియు అన్నపూర్ణ అన్నంతో సంబంధం కలిగి ఉంటుంది. అందుకే స్త్రీలు రాత్రి సమయంలో స్టవ్ను మురికిగా వదలకూడదు. ఆహారం తయారు చేసిన వెంటనే స్టవ్ను శుభ్రం చేయాలి. కాలిన స్టవ్ను రోజుల తరబడి శుభ్రం చేయకుండా వదిలేయడం గృహకలహాలు, వ్యాధులు మరియు ధననష్టాన్ని ఆహ్వానిస్తుంది. నెలల తరబడి స్త్రీలు స్టవ్ను శుభ్రం చెయ్యరు. ఎందుకంటే చాలా స్త్రీలకు పనిచేయడంలో సోమరితనం వస్తుంది. కొందరు ఉద్యోగం చేసే స్త్రీలకు సమయం దొరకదు. కొందరు స్త్రీలు శుభ్రతపై ఆసక్తి చూపరు. దీనివల్ల ఇంటి వాతావరణం దెబ్బతినడం ఖాయం. ఇప్పుడు మనం చాలా మంది యొక్క అలవాటు ఏమిటంటే స్టవ్ దగ్గర మురికి పాత్రల్ని పేర్చడం. స్టవ్ దగ్గర మురికి పాత్రల్ని ఎప్పుడూ ఉంచకూడదు. ఎందుకంటే స్టవ్ అత్యంత పవిత్రమైన వస్తువు. స్టవ్ దగ్గర మురికి పాత్రల్ని పేర్చడం వల్ల వాస్తుదోషం, నకారాత్మక శక్తి జమవుతుంది. స్టవ్పై లేదా స్టవ్ చుట్టూ ఖాళీ పాత్రల్ని కూడా ఉంచకూడదు. స్టవ్పై పాత్రలు, డబ్బాలు వంటి వస్తువులను ఉంచడం వల్ల శక్తి ప్రవాహం ఆగిపోతుంది మరియు పనిలో ఆటంకాలు వస్తాయి. ఇలా చేయడం వల్ల స్త్రీలు ప్రత్యేక జాగ్రత్త వహించాలి. ఎందుకంటే కొన్నిసార్లు వస్తువులను ఉంచడానికి స్థలం దొరకదు. అప్పుడు స్టవ్పై పడేస్తారు. ఇది పూర్తిగా తప్పు. డాట్. స్టవ్తో సంబంధం కలిగిన కొన్ని ఆధ్యాత్మిక నియమాలు కూడా ఉన్నాయి. స్టవ్ని రోజులో ఒకసారి ఉదయం లేదా సాయంత్రం గాయత్రీ మంత్రం లేదా ఓం అగ్నేయే నమః అని చెప్పి వెలిగించాలని చెప్పబడింది. ఎందుకంటే స్టవ్ కూడా చాలా పవిత్రమైన మరియు పూజనీయమైన వస్తువు. తరచుగా ఇంట్లో కొత్త స్టవ్ని తెచ్చినప్పుడు దానిని ఉపయోగించే ముందు స్టవ్పై స్వస్తిక్ చిహ్నం గీస్తారు. స్టవ్పై కుంకుమ మరియు అక్షతలు అర్పిస్తారు. అందుకే గాయత్రి మంత్రం లేదా ఓం అగ్నయే నమః అని చెప్పి స్టవ్ను ఉపయోగించాలి. వంటగదిలో మాతా అన్నపూర్ణ మరియు దేవీ లక్ష్మి స్మరణ చేసి ఆహారం తయారు చెయ్యాలి. మీ ఇంటి వంటగదిలో ఒకవేళ పూజామందిరం ఉంటే అది చాలా మంచిది. ఒకవేళ పూజామందిరం లేకపోతే వంటగదిలో కనీసం ఒక దేవుడి ఫోటోను తప్పకుండా ఉంచాలి. గణేష్జీ మరియు మాతాలక్ష్మి ఫోటోను ఉంచండి. ఎందుకంటే వారి స్మరణ చేసి గ్యాస్ స్టవ్ను వెలిగించినప్పుడు ఆ స్టవ్ నుండి పవిత్రమైన అగ్ని వెలుగుతుంది. ప్రతివారం ఒకరోజు స్టవ్ను శుభ్రం చేసి దానిపై పసుపు, చందనంతో స్వస్తిక్ చిహ్నం తప్పకుండా గీయండి. డాట్. నేను ఇదే విషయాన్ని మీకు గతంలో కూడా వివరించాను. ఇప్పుడు కూడా వివరిస్తున్నాను. కొత్త కోడలి ఇంటికి వచ్చినప్పుడు ఆమె మొదటి వంటను వంటగదిలో తయారు చేయించి దేవుడికి నైవేద్యం అర్పించడం శుభం. ఎందుకంటే కొత్త కోడలి ఇంటికి వచ్చినప్పుడు చాలామంది మొదటి వంటను నైవేద్యంగా అర్పించరు. డాట్.
మీకు మా ఈ సమాచారం నచ్చినట్లయితే మీరందరూ ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోలో మీతో కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.